పాత్రికేయ సోదరులకు నమస్కారాలు.
హిందూపురం పట్టణంలో మాజీ కౌన్సిలర్ రెహమాన్ ఆహ్వానం మేరకు తేనేటి విందు కార్యక్రమానికి హాజరైన వైసీపీ నాయకులు గుండ్లంపల్లి వేణురెడ్డి, మాజీ వైసీపీ సమన్వయకర్త కొండూరు వేణుగోపాల్ రెడ్డి, వైసీపీ నాయకులు Janardhan Reddy, market yard vice chairman Ravindrareddy.
రేపు ఇరవై నాలుగవ తేదీ బుధవారం పదకొండు గంటల పదిహేడు నిమిషాలకు Deepika గారు నామినేషన్ చేయడం జరుగుతుంది.
ఈ సందర్భంగా వేణురెడ్డి మాట్లాడుతూ బుధవారం నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి టీఎన్ దీపిక నామినేషన్ శుభ సందర్భంగా ఈ కార్యక్రమానికి నియోజకవర్గ వైసీపీ కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై స్థానికురాళ్లైన మీ ఆడపడుచును ఆశీర్వదించాలని కోరారు.
పాత్రికేయ సోదరులకు నమస్కారాలు. రేపు ఇరవై నాలుగవ తేదీ బుధవారం పదకొండు గంటల పదిహేడు నిమిషాలకు దీపికా గారు నామినేషన్ చేయడం జరుగుతుంది. అదే ఉద్దేశంతో ఇదే మా ఆహ్వానంగా భావించి హిందూపురం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, లీడర్సు, సీనియర్ లీడర్సు, అలాగే ప్రజలు అందరూ ఇచ్చేసి దిగ్విజయం చేయవలసిందిగా మనవి చేసుకుంటున్నాము. అలాగే ఈరోజు మా సీనియర్ నాయకులు రెహమాన్ గారిని తేనీటి విందు కోసం ఇక్కడికి రావడం జరిగింది. మా ఎక్స్ కౌన్సిలర్ ఆయన గత ఇరవై సంవత్సరాలుగా పార్టీ కోసం కష్టపడ్డాడు. ఆయన కూడా ఇదే మా ఆహ్వానము. ఈరోజు ఇక్కడ ఆతిథ్యం ఇచ్చినందుకు మా రెహమాన్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.